Hello, welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా ఉండే వేరుశెనగ గింజల murukulu ఎలా చేయాలో చూసేద్దాం రండి. మేమైతే వీటిని cheniginjala murukulu అంటాము. చాలా క్రిస్పీగా ఉంటాయి, చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. దీనికోసం నేను ఇక్కడ కొన్ని వేరుశెనగ గింజల్ని తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 50% ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా పల్స్ మోడ్లో పెట్టి మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక బౌల్లోకి 4 కప్స్ రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ ఫ్లోర్ని నేనేం వేయించడం ఇవి ఏం చేయలేదు, పచ్చి రైస్ ఫ్లోరే అనమాట. ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, నువ్వులు, ఇందులోకే వాము, మీకు టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్స్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకే మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా వేరుశెనగ గింజల పౌడర్, దాన్ని కూడా వేసుకోవాలి. కొలతలు ఎలా అంటే మనం తీసుకున్న బియ్యం పిండి 4 కప్స్ ఉంటే
ఈ వేరుశెనగ గింజల పొడి 1 కప్ ఉంటే సరిపోతుందన్నమాట.
ఇలా వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పొడి పిండిని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పులు కారాలు అన్నీ పిండికి బాగా పడతాయి. తర్వాత ఇందులోకి నేను రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ అవైలబుల్గా లేదు అనుకుంటే మీరు వెన్ననైనా కూడా తీసుకోవచ్చు. వెన్న కూడా లేదు అనుకుంటే వేడి వేడి ఆయిల్నైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇలా బాగా వెన్నను కూడా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి చక్లీ మౌల్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దను కూడా ఇందులోకి పెట్టేసి మురుకుల్ని వేసుకోవాలి. నేను మురుకుల్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా ఎప్పుడు గరిటె మీద వేసుకుంటున్నాను. ఇలా అయితే చేయి కాలకుండా బాగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలా murukulu వేసుకోండి, లేదంటే బయట కాలిపోతాయి కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బబుల్స్ అనేవి ఆగిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా murukulu ఫ్రై అవుతాయన్నమాట. ఇలా అన్ని మురుకుల్ని ఫ్రై చేసేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట వేరుశెనగ గింజల murukulu. మీరు ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్ యమ్మీగా ఉంటాయన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన రాధి అట్ చందూస్ బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.